ఎందర మరుల త్యాగము ఘటన పోరై నిలిచెనో తెలుసుకో తెలుసుకో మిత్రమా పరిణామమిందరి రక్త తర్పణ నేస్తమా ఎన్ని శిరసులు నేలరాలగకం యునిజముదయించెనో ఎన్ని మరణ మృదంగఘోషల మార్క్సిజము జనించెనో ಆದಿಮಾನ ಮಾನ ಮಾನವಾಳಿಕ್ ಅಂದರೊಕಟಿಗ ಸ್ವಾರ್ಥ ಚಿಂತಲ ಮಾನವಾಳಿ ಸ್ವಂತ ಹಸ್ತಿ ನೆಟ್ಟ ಸ್ವಂತ ಹಸ್ತಿ ನೆಟ್ಟ ಭೂಮಿ తెలుసుకో తెలుసుకో మిత్రమా స్వార్థమే సంఘర్షణే నేస్తమా ఎన్ని శిరసులు నేలరాలగ కమ్యూనిజము దెనో ఎన్ని మరణ మృదంగ ఘోషల మార్క్సిజము జనయించెనో ఎన్ని మరణ మృదంగ ఘోషల మార్క్సిజము ముజే నియించెనో తరెతర ఆలగదు దురాక్రమణల పర్వమే రాజ్యాకాంక్షకు లోకమంతా పెరిగెను నరమేధమే పెరిగెను నరమేధమే పాలకులు పాలకులు రెండు గచీలెను జనసంద్రమే ಅಂದ್ರಮಿ ತೆಗಿನ ತಂತುలెನ್ನು ಮೋಸ್ತು ತಿರಿಗೆನು ಭೂಗೋಳಮೆ తెలుಸುಕೋ తెలుಸುಕೋ ಮಿತ್ರಮಾ ಪ್ರತಿಗಮನವೇ ನರಮೇಧಮೂ ಬೋನಸ್ಥಮಾ ಎನ್ನಿ ಸಿರಸುಲು ನೀಲರಾಲಗ ಕಮ್ಯುನಿಸಮುದಯಿಂಚೆನೋ ఎన్ని మరణ మృదంగ ఘోషల పుడమిపై పట్టుకొరకు మొదట న్యాయం పుట్టగా జులుముతో బలవంతులే బలహీనులను బలహీనులను చేయగా చేయగా అంతరాలుగా మొదటి మెట్టుగా బానిసలు సృష్టించగా తెలుసుకో మిత్రమా ఈ జగతి సూత్రం నేస్తమా ఎన్ని శిరసులు నేలరాలి దంచెనో ఎన్ని మరణ మృదంగఘోషల మార్సి మార్క్సిజము జెనో పరుల కష్టం దోచి బ్రతుకుట పెట్టుబడులా సూత్రము ప్రకృతిని నరమేదము ఆక్రమించి నరమేదము పరుల కష్టం దోచి బ్రతుకుట పెట్టుబడుల సూత్రము కలిమిలేముల ఘర్షణి ప్రతిఘటనకు సూత్రము తెలుసుకో తెలుసుకో మిత్రమా స్వార్థమే సంఘర్షణే ఇది నేస్తమా తెలుసుకో తెలుసుకో మిత్రమా సామ్రాజ్యవాదమి పుడమి శత్రువు నేస్తమా ఎన్ని శిరసులు నేలరాలగ కమ్యూనిజముదయించెనో ఎన్ని మరణ మృదంగ ఘోషల మార్క్సిజము జెనో ఎన్ని మరణ మృదంగ ఘోషల మార్క్సిజము జెనో ఎన్ని మరణ మృదంగ ఘోషల మార్క్సిజము జెనో ధన్యవాదాలు